బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Korukonda మండలం శ్రీరంగపట్నం గ్రామదేవత మోదకొండమ్మ జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. గ్రామంలోని వేలాది మంది మహిళలు అమ్మవారికి బోనాలు సమర్పించారు. మహిళలు బోనాలు ఎత్తుకుని గ్రామోత్సవంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సతీమణి వెంకటలక్ష్మి, గ్రామ సర్పంచ్ మద్దాల పెదమ్మాజీ బోనాలు ఎత్తుకుని గ్రామోత్సవంలో పాల్గొన్నారు. మోదకొండమ్మ అమ్మవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. అమ్మవారి ఆలయానికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు అమ్మవారి ఆలయ సైట్ అభివృద్ధి పనుల కోసం తొలి విడతగా యాభై వేల రూపాయల నగదును సర్పంచ్కి అందజేశారు. ఆలయ కమిటీ మద్దాల కృష్ణార్జునరావు, సూరిశెట్టి రాంబాబు, పెంటకోట బ్రహ్మం ఆధ్వర్యంలో గ్రామస్తుల సహకారంతో జాతర మహోత్సవాలు వైభవంగా జరిగాయి.
కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో అయితే ఈ రోజు మోదకొండమ్మ తల్లికి బోనాలు అయితే ప్రతి మహిళ ఇక్కడైతే సమర్పించుకున్నారు. ఈ బోనాల పండుగలో అయితే నేను ఇది మూడో సంవత్సరం పార్టిసిపేట్ చేస్తున్నాను. అమ్మవారి దయ వల్ల ఇది మూడో సంవత్సరం నేనైతే బోనం ఎత్తుకున్నాను. అమ్మవారి కృపతో మమ్మల్ని ఎంతో ఘన విజయం వైపు అమ్మవారు మమ్మల్ని తీసుకెళ్ళింది. అందుకుగా నాకు అమ్మవారి బోనం ఈ రోజు మంచి హోదాలో నా భర్తకు మంచి హోదా వచ్చింది. ఆ ఎమ్మెల్యే హోదా అమ్మవారు ఇచ్చినందుకు అమ్మవారికి ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. అదేవిధంగా ఇక్కడ బోనాల పండుగ అనేది శ్రీరంగపట్నం గ్రామంలో చాలా ఘనంగా జరిపిస్తారు. ఇక్కడ శ్రీరంగపట్నం గ్రామాన్ని చూస్తే మనకి భక్తికి నిలయం. భక్తితో ఎప్పుడు ఇక్కడ ఆడవాళ్ళు ప్రతి గ్రామ ప్రజలందరూ ఎప్పుడు భక్తితో పరవహిస్తూ ఉంటారు. ఇక్కడ కార్యక్రమాలు ఏ కార్యక్రమం అయినప్పటికీ కూడా నన్ను ఇక్కడ ఈ గ్రామం ఆడపడుచులాగా ప్రతి సంవత్సరం కూడా నన్ను ఫస్ట్ పిలిచి ఇక్కడ ప్రతి కార్యక్రమంలో ఫస్ట్ నన్ను పెట్టి ప్రోగ్రాన్ని అయితే జరి జరిపిస్తారు. అదేవిధంగా ఇక్కడ ఈ ఊరు ఆడపడుచులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ఆడపడుచులు కూడా ఇక్కడికి వచ్చి బోనం ఎత్తుకోవడం జరుగుతుంది. వెయ్యి కలశాలతో అయితే ఇక్కడ బోనం అయితే ఈ గ్రామం పలు వీధులు తిరుగుతాయి. ఇక్కడ ప్రతి వీధి తిరిగి ఇక్కడైతే అమ్మవారికి బోనం సమర్పించడం జరుగుతుంది. అదే విధంగా గత నాలుగు నాలుగు రోజులుగా ఇక్కడ భారీ వర్షాల వల్ల వీధులన్నీ మునిగిపోయినప్పటికీ అమ్మవారి దయవలతో ఈ రోజు ఆరుదాలు ఇచ్చి ప్రతి వీధిలో నీళ్లు లాగేసి ప్రతి మహిళ తిరగడానికి అయితే ఇక్కడ అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వాళ్ళ పాడి పంటలో పిల్ల పాపలు ప్రతి ఒక్కరు కూడా సుభిక్షంగా ఉండాలి, ప్రతి వాళ్ళు పిల్ల పాపలతో సుఖంగా ఉండాలనేసి బోనాలు సమర్పించుకుంటా ఉంటారు.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం అమ్మవారు బోనాల పండగ ఇదేదంటే భారీ ఎత్తున మోదకొండమ్మ తల్లి జాతర. మరి ఈరోజు ఈ రోజుని వారం రోజులు బట్టి తెరుపు లేకుండా కూర్చుని వర్షం మరి వారికి ఏ ఆటంకం లేకుండా పాడి పంటలతో మరి సమర్పించుకుంటూ మరి మా గ్రామం ఆడపిల్లలు అందరూ కలిసి ప్రతి ఏడాది మరి సుమారు వెయ్యి పదిహేను వందల మంది సమర్పించుకొని మరి చక్కగా గ్రామం అంతా తిరిగి మరి పాడి పంటలు ధనధాన్యాలతోటి మరి రైతులు కూడా సేఫ్గా ఉండాలని ఏడాది పదిహేను రోజులు బట్టి వర్షం తెలుపు లేకుండా కురిసి మరి ఈ ఒక్క రోజుని మరి మా అమ్మవారు నిదర్శనం ఏంటంటే నా ఆడపడుచులందరూ తడిసిపోతారని మరి ఈ రోజుని ఒక్క సినుకు కూడా పడకుండా పడకుండా మరి ఆ తల్లి కాపాడుతుంది కాబట్టి మరి మా గ్రామంలో ఆడపడుచుల్ని మరి అన్నదమ్ముల్ని అందరినీ ఆ తల్లి ఎప్పుడు కాపాడుతుందని.